ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది ఈ ఎన్నికల యుద్ధంలో పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు ధనవంతులు కోటీ స్వర్లంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఉన్నారు ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అభివృద్ధి కార్యక్రమాలకు పెద్ద ఎత్తున చేయూతనిచ్చి రాష్ట్రాన్ని ముందుకు నడిపించిన విషయం మీ అందరికీ తెలుసు రెండు సంవత్సరాలు కరోనా విలయతాండవం చేసింది రాష్ట్రం ప్రపంచం దేశమంతటా కూడా ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న విషయం మీ అందరికీ తెలుసు కరోనా ఉన్న సంక్షేమ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున చేపట్టారు అందరినీ కూడా మీ మధ్యకు పంపించి ఎమ్మెల్యేస్ని కానివ్వండి ఎంపీస్ని కానివ్వండి ఎమ్మెల్సీస్ని కానివ్వండి వాలంటీర్స్ సచివాలయ సిబ్బంది అధికారులు పార్టీ నాయకులు కార్యకర్తలు అందరినీ కూడా మీ మధ్య పెట్టి మీకు అండగా ఉండమని మీకు ధైర్యం చెప్పమని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మీ మధ్య ఉంచారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ ఈ మూడు ముగ్గురు కూడా ఆ కరోనా సమయంలో ఎవరు కూడా కనిపించలేదు హైదరాబాదులో ఇద్దరు ఏసీ గదుల్లో కూర్చున్నారు ఒక ఆయన ఢిల్లీలో కూర్చున్నాడు ఎవరు కూడా ప్రజల మధ్యకు రాలేదు నా ప్రజలను నేను కాపాడుకోవాలి అని చెప్పి సంక్షేమ పథకాలు ఆపకుండా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అందులో భాగంగా మన పడుగుపాడు పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం నలభై ఒక్క కోట్ల నలభై తొమ్మిది లక్షలు పరోక్ష ప్రయోజనాలు నాన్ డిబిటి కింద ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షలు కులం మతం పార్టీలకు అతీతంగా పడుగుపాడు పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం అరవై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షలు ఈ ఐదు సంవత్సరాలలో పేదలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు పడుగుపాడు మెయిన్ రోడ్డు అరవై మూడు కోట్లతో వెంకటేశ్వరపురం నుండి పడుగుపాడు హైవే వరకు ఎనిమిది లైన్ల రోడ్డు నేను నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు చేయించాం పడుగుపాడు రూపురేఖలు మార్చేశాం ఆ రోడ్డు అంతా కూడా వేసిన తర్వాత అసలు ఇది పడుగుపాడేనానని ఆశ్చర్యం కలిగిస్తుంది అంత పెద్ద రోడ్డు శాంక్షన్ చేయించాం అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలలో మీ మధ్య ఉంటూ కోవూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం ఎన్నికలు వచ్చాయి ఎలక్షన్స్ వచ్చాయి మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి ఒక కోటేశ్వరాలని తీసుకొచ్చి కోవూరులో పెట్టారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన శ్రీమతి ప్రశాంతి రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ మధ్య వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి ఆయన భార్యకు టిటిడి బోర్డు మెంబర్గా వేయించుకొని అదేవిధంగా ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్ పదవి వేయించుకొని రెండు విషయాల్లో అలిగి బయటకు వెళ్ళిపోవడం జరిగింది నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పేసి కందుకూరులో ఒక బీసీ నాయకుడు యాదవ్కు సంబంధించిన మదన్నకి టికెట్ ఇచ్చారని చెప్పి అలిగి వెళ్లిపోయినారు బయటకి ఆయన నెల్లూరు పార్లమెంటుకి టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు మన నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి టీడీపీ తరపున పోటీ చేస్తూ ఉంది నిన్న బుచ్చిరెడ్డిపళెంకి వెళ్ళి వచ్చింది చంద్రబాబు నాయుడు ఆయన మాట్లాడతాడు జగన్ నిన్ను చంపేస్తే దిక్కెవరు అని మాట్లాడాడు నిన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనే ప్రయత్నం కూడా మొదలైందని దానికి అర్థం రాయితో కొట్టారు ఈ మధ్యన మీద ఉంటే అంతకు ఏదో కోడి కత్తి సీనుతో నాటకం ఆడిచ్చారు అంటే ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డిని చంపేస్తే నీకు అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కానీ పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు వాళ్ళ కాళ్ల కింద నలిగిపోతావు చంద్రబాబు నాయుడు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా నీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పేదాన్ని పద్ధతులు మార్చుకో నీ అంత క్యారెక్టరు వెదవ క్యారెక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి గారిది ప్రజలను నమ్ముకున్నాడు పేద ప్రజలకు అండగా ఉన్నాడు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాడు పార్టీలకు అతీతంగా ఇచ్చాడు కులాలకు అతీతంగా ఇచ్చాడు మతాలకు అతీతంగా ఇచ్చాడు రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాడు నీ బ్రతుకేంది రెండు ఎకరాలు నీకుండింది నారావారిపల్లిలో మీ తండ్రి కర్జరూపు నాయుడు ఇచ్చింది నీకు రెండు ఎకరాలు ఈ రోజు నాలుగు లక్షల కోట్లకే అధిపతివి నువ్వు ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ డబ్బంతా ముఖ్యమంత్రిగా అక్రమంగా సంపాదించిన డబ్బే కదా జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తావా నీకు అంత ధైర్యం ఉందా రా చూద్దాం రా అదేదో చెయ్యి ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడతావు అంటే నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పేసి నువ్వు ఏమేమో మాట్లాడేస్తావున్నావు మా ప్రజలందరూ మాతో ఉన్నారు ఇంకా ఒక అడుగు ముందుకేసి ప్రశాంత్ రెడ్డి ఏనుగంట మేమంతా కుక్కలం అంట ఎస్ మేము కుక్కలమే ప్రజలకు విశ్వాసంగా ఉన్నాం ప్రజలందరికీ కూడా మేము కుక్కలమే జగన్మోహన్ రెడ్డి గారికి కుక్కలమే వాళ్ళనే నమ్ముకున్నాం వాళ్ళు మమ్మల్ని నమ్ముకున్నారు మేము ప్రజలకు అండగా ఉన్నాం ప్రశాంత్ రెడ్డి ఏందయ్యా ఏనుగ నెల్లూరు జిల్లాలో ఏ ఏ రాకపోయి అడిగినా ఆమె చరిత్ర చెప్తారు ప్రభాకర్ రెడ్డి చరిత్ర చెప్తారు ఇప్పటికే కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు ఆమె ఏందో ఆయనేందో ఒకసారి నువ్వు సర్వే చేయిస్తుంటావు కదా జిల్లాల వారీగా నీ సొంత మనుషుల్ని నెల్లూరు జిల్లాకు పంపించు మా గుంట లేఅవుట్లో ఆ బొల్లి హాస్పిటల్ ఎదురుగొందులో ట్రంక్ రోడ్ లో చెప్తారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఎందుకు ఊరికే మాట్లాడతావు నీవు వేన మీద ఎక్కి ఎలక్షన్స్ లో వచ్చి మమ్మల్ని తిట్టి మమ్మల్ని కుక్కలని జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తానని ఇవన్నీ మాట్లాడిన ఒకటి నీకు ఓట్లు ఆ ప్రజలు అసలు ఆడి జనం కూడా లేరు నిన్న ప్రజలు కూడా లేరు ఆ బుచ్చిలో నానా తంటాలు పడ్డారు నానా అవస్థలు పడ్డారు నువ్వేంది నీ బ్రతికేంది నిన్ను నమ్మి ఎన్టీ రామారావు గారు కూతురు నుంచి పెళ్లి చేస్తే అంతలో మహానుభావుడిని చంపేశావు ముఖ్యమంత్రి కుర్చీ కోసం నువ్వు ఆ నీతులు మాట్లాడేది నువ్వు ఆ మమ్మల్ని కుక్కలనేది మాట్లాడు ఎన్ని మాట్లాడుతావో మాట్లాడు మేమైతే ఒప్పుకుంటున్నాం కుక్కలమే విశ్వాసం కలిగిన కుక్కలం అది కూడా ప్రజలతో ఉండేవాళ్ళం ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యేవాళ్ళం ప్రజలతో మమేకమయ్యేవాళ్ళం ఈ కోవూరు నియోజకవర్గం చాలా చైతన్యవంతమైనది చాలా తెలివిగల వాళ్ళు మంచి మనసున్న మహారాజులు నెల్లూరు జిల్లాలోనే మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది ఎంత వచ్చినా ఇక్కడ ఎవ్వరు కూడా లొంగేవాళ్ళు లేరు ఈ నియోజకవర్గంలో చాలామంది పోటీ పోటీ చేశారు నా మీద చాలా చాలా మంది చేశారు తరిమే తరిమే కొట్టారు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మీకు కూడా అదే జరగబోతా ఉంది మీకు కూడా అదే జరగబోతా ఉంది ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు పార్టీ వదిలి వెళ్ళిపోయినావు ఏం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి సంబంధించి టికెట్ ఇవ్వకూడదా ఒక యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇవ్వకూడదా ఎంతసేపు రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద వాళ్లే ఈ పదవులు అనుభవించాలన్నా పేదవాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు కాకూడదా ఏం నీది నువ్వు నీకు డబ్బు ఉండొచ్చు అహంకారం ఉండొచ్చు గర్వం ఉండొచ్చు పొగరుండొచ్చు పేదలు బాగుండాలని మనం కోరుకోవాలి వాళ్ళ ఆశీర్వాదం మనకుంటే ఏ స్థాయికైనా మనం పోతాం అంతే తప్పించి నీకు డబ్బు ఉందని ఆ పొగరుతో అహంకారంతో ఏమైనా చెయ్యొచ్చు అని అనుకుంటే నీకు ప్రజల చేత రాళ్ల దెబ్బలు చెప్పు దెబ్బలు తప్పు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని హెచ్చరిస్తా ఉన్నాను ఎంత అంతవరకు ఉండు నువ్వు చంద్రబాబును తీసుకొచ్చి బుచ్చిరెడ్డిపడంలో మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను విజయసాయి రెడ్డి గారిని తిప్పించినంత మాత్రాన ఏమీ కాదు ప్రజలు మా పక్షాన్ని ఉన్నారు మేము ప్రజలను నమ్ముకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలు మధ్యతరగతి కుటుంబాలను నమ్ముకున్నాడు వాళ్లే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారు బాగా డబ్బెత్తుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కటే మీకు అందరికీ మనవి చేస్తున్నా ఓటుకి ఐదు వేలు ఇస్తారంట బంగారంగా తీసుకోండి తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటే ఎవ్వరు కూడా వద్దన ఎవ్వరు కూడా వద్దనద్దు పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ మనవి చేస్తా ఉన్నా ఎవ్వరు కూడా అడ్డుకోవద్దు ఆ డబ్బుని ఎందుకు పాపం పది మంది వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు తీసుకొనివ్వండి వాళ్ళ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు నేనున్నాను విజయసాయి రెడ్డి గారు ఉన్నారు వాళ్ళు వేసేది ఫ్యాన్ గుర్తుకే బంగారంగా తీసుకోండి అమ్మా బంగారంగా తీసుకోండి ఎవ్వరు కూడా వద్దనద్దు అదంతా అక్రమంగా సంపాదించినప్పుడు అన్యాయంగా సంపాదించిన డబ్బే ఎవ్వరు కూడా వద్దనద్దు బంగారంగా తీసుకోండి ఒక్కటి మాత్రం చెబుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు పేదల్ని నమ్ముకున్నాడు మిమ్మల్ని నమ్ముకున్నాడు ఆయన కోటీశ్వర్లని ధనవంతుల్ని పక్కన పెట్టుకోలేదు పారిశ్రామికవేత్తల్ని దగ్గర పెట్టుకోలేదు నా పేద ప్రజలు బాగుండాలి ఈ రాష్ట్రంలో పేదరికమని అనేది ఉండకూడదు ప్రతి పేద కుటుంబం ఆర్థికంగా బలపడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు ముఖ్యంగా మహిళలు ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మంది పిల్ల స్థలాలు ఇచ్చాడు ఏ పథకం ఇచ్చినా మహిళల పేరు మీదనే ఇస్తున్నాడు మిమ్మల్ని అందరినీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు మీ ఇంటిలో ఒక బిడ్డగా మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే సంక్షేమ పథకాలు నిలిపేస్తాడు చంద్రబాబు నాయుడు వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తాడు ఇంకొక పిచ్చోడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ ఆయన చెప్తాడు సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తాడంట ముస్లింస్ రిజర్వేషన్ క్యాన్సిల్ చేయించేస్తాడంట ఆయన ఏదో సీఎం అయ్యేటట్టు ఇరవై మూడు సీట్లకు అమ్ముడు పోయి పవన్ కళ్యాణ్ సిగ్గుండాలి కొద్దిగా కూడా ఆయన ఏంది ముస్లింస్ రిజర్వేషన్స్ క్యాన్సిల్ చేయించేస్తాడంట సచివాలయ వ్యవస్థ అసలు నువ్వు ఎత్తుబారో నువ్వు ఇరవై మూడు సీట్లకి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని దిక్కు లేకుండా సిగ్గు లేకుండా నువ్వు ఈరోజు చంద్రబాబుతో కలిసి ముగ్గురు ఏకమైపోయినారు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ వీళ్ళ వీళ్ళ ముగ్గురికి మళ్ళా ఇంకొక ఆమె తోడైంది రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలమ్మ మన కర్మ కొద్దీ పుట్టింది ఆ ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూట్ స్పుడుపోయి లక్షల లక్షలు చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొని ఈరోజు సొంత బ్రదర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీదకే మా అనరాని మాటలు అంటూ ఉంది ఎంతమంది ఏకమైన సింహం సింగల్ గానే వస్తుంది సింహం కడుపులో సింహం పుట్టుంది పులిబెందల్లో మీలాంటి పురుగులు పట్టిపోయిన చెత్తలు ఎంతమంది ఒకటైనా జగన్మోహన్ రెడ్డి గారు వెంట్రుక కూడా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది మహిళల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ముఖ్యంగా మహిళలందరూ కూడా మా బిడ్డ మా ఇంట్లో బిడ్డ మరలా మేము జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసేసుకొని ఉన్నారు ఎంతమంది ఏకమైన ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదం నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నా సంగతి మీకు తెలుసు అందరితో బాగుంటాను ఏదో ఒక ఎమ్మెల్యే అని పొగరుతోనో గర్వంగానో ఎప్పుడు ఉండను మీలో కలిసి మెలిసి ఒకటిగా ఇన్ని సంవత్సరాలు కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న ఎస్సీస్ వచ్చిన ఎస్టీఎస్ వచ్చిన బీసీస్ వచ్చిన ముస్లింస్ వచ్చిన ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను అదే ఆ ఇంట్లో అడుగు పెట్టాలంటే వేరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో అడుగు పెట్టాలనంటే నాలుగు గేట్లు దాటాలి సెక్యూరిటీ ఉంటుంది పేదవాళ్ళకి ఆ ఇంట్లో స్థానం లేదు పెద్ద పెద్ద కోటేశ్వర్లని పారిశ్రామికవేత్తల్ని పక్కన కూర్చొని పెట్టుకుని ఉంటారు మనము బయట గేటు బయట కాపలా కాయాల్సిందే గంటల తరబడి మమ్మల్ని మనల్ని లోపలికి పిలవరు నేనేదో ఎలక్షన్స్లో వచ్చి వాళ్ళ మీద చెడుగా ప్రచారం చేయడం కాదు నెల్లూరు ఎంతో దూరంలో లేదు పెన్నా బ్రిడ్జ్ దాటితే నెల్లూరు మీరే విచారించుకోండి ప్రశాంతమ్మ గురించి విచారించుకోండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి విచారించుకోండి మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో ఒక్క పది నిమిషాలు ఆలోచించండి ఈ ఐదు సంవత్సరాలు మనకెవరు అండగా ఉన్నారు మనకెవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు వాలంటీర్స్ పసిబిడ్డలు ప్రాణాలకు సైతం తెగించి ఆ రోజు కరోనాలో తిరిగినారు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు మాదిరిగా పనిచేస్తూ ఉన్నారు పెన్షన్స్ విషయంలో చంద్రబాబు చెంచ నిమ్మగడ్డ రమేష్ అతని చేత కోర్టులో వేయించి ని పెన్షన్లు పంచనీయకుండా చేశాడు ఈ మధ్యన ఆఫీసు చుట్టూ తిరగలేక రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు పెన్షన్ పెన్షన్ తీసుకునేవాళ్ళు పాపం అంత ఘాత కూడా అతను విశ్వసనీయతకు మారుపేరు జగన్మోహన్ రెడ్డి ఓసర వెళ్ళి నరూప రాక్షసుడు చంద్రబాబు నాయుడు దేనికైనా తెగిస్తాడు రాజకీయం కోసం ఎంత నీచానికైనా పాల్పడతాడు అతను అతను బుద్ధి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆయన ఏదో కలలు కంటున్నాడు పవన్ కళ్యాణ్ ని పక్కన పెట్టుకుంటే ఓఎమ్ అయిపోతా ఉన్నాం సీఎం అయిపో అందులో కలుపుకోగా కలుపుకోక బీజేపీని కలుపుకున్నాడు ఈయన ముఖ్యమంత్రి అయితే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది నాగపూర్లో ఉంటుంది ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో వాళ్ళు పరిపాలిస్తారు మన రాష్ట్రంలో అన్నీ గమనించండి మనకు జగన్మోహన్ రెడ్డి గారు పేదల సంక్షేమం అభివృద్ధి కోరుకునేవాడు ఈరోజు పడుగుపాడులో అదరగొట్టేశారు ఈ గ్రామంలో కొంతమంది పెద్దారెడ్లు ఉదయం ఒక పార్టీ మధ్యాహ్నం ఒక పార్టీ సాయంత్రం ఒక పార్టీ రాత్రి ఒక పార్టీ నేను పోతే నీకు చేయక ఎవరికి చేస్తాం అబ్బాయా అంటారు మధ్యాహ్నం ప్రశాంత్ పోతే ఆమెకి చెప్తారు సాయంత్రం దినేష్ రెడ్డి పోతే దినేష్ రెడ్డికి చెప్తారు వాళ్ళకి ఈ రోజు మీరు నిద్ర లేకుండా చేసేస్తారు బ్రహ్మాండే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ చేసుకోండి